మేడం పక్కింటి ఆమెకేమో 4 నెలలకే మూమెంట్ తెలిసిందంట, నాకేమో 6 నెలలైనా ఇంకా మూమెంట్ తెలుస్తలేదు మేడం, బేబీలో ఏదైనా ప్రాబ్లం ఉంటుందా అనేది ఇట్లాంటివి అడుగుతూ ఉంటారనమాట. సో బేబీ మూమెంట్స్ అనేది ఒక్కొక్క బాడీకి డిఫరెంట్గా ఉంటుంది. థిన్ బిల్ట్ ఉన్న వాళ్ళకి, అది ఫస్ట్ pregnancy ఉన్న వాళ్ళకి అండ్ సెకండ్ థర్డ్ pregnancy ఉన్న వాళ్ళలో బేబీ మూమెంట్ పర్సెప్షన్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ టైంలో చూస్తూ ఉంటాము. మామూలుగా థిన్ బిల్ట్ ఉన్న వాళ్ళలో కానీ, రెండవ డెలివరీ మూడవ డెలివరీ అయిన వాళ్ళలో కానీ నాలుగో నెల ఎండింగ్ అంటే 16 వీక్స్ నుండి బేబీ మూమెంట్ మెల్లిమెల్లిగా తెలవడం స్టార్ట్ అవుతూ ఉంటది. అంటే బేబీ చిన్న చిన్న బుడ్డి బుడ్డి లిమ్స్ ఉంటాయి కాబట్టి పెద్దగా ఏదో హార్డ్ది మూవ్ అయినట్టుగా ఉండదు, చిన్న ఏదో పేగు కదిలినట్టుగా బటర్ఫ్లై ఎగిరినట్టుగా ఉంటదన్నమాట. అదే బేబీ పెరిగే కొద్దీ ఎవ్రీ మంత్ డిఫరెంట్ డిఫరెంట్గా మూమెంట్ పర్సెప్షన్ అనేది ఉంటది. రెండో కాన్పులో చూసుకుంటే మనకి ఎర్లీగా 16 వీక్స్లో తెలుస్తుంది. అదే ఫస్ట్ కాన్పులో వాళ్ళకి 6వ నెల ఎండింగ్ వరకు అంటే 24 వీక్స్ వరకు కూడా మూమెంట్స్ తెలియకపోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఫస్ట్ టైం వాళ్ళకి తెలియదు, అనుభవం ఉండదు కాబట్టి, మూమెంట్స్ అంటే ఇలా ఉంటుందా అని తెలియదు కాబట్టి 24 వారాల వరకు కూడా వాళ్ళకి తెలియకుండా ఉండే అవకాశాలు ఉన్నాయి. 24 వీక్స్ వరకు కూడా మీకు మూమెంట్ తెలియకపోతే మీరు ఏమి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.